తిరుమలలో మఠాల దోపిడీపై టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు వినతి పత్రం అందజేసిన జనసేన నేత కిరణ్ రాయల్.
భక్తులు పెళ్లి చేసుకోవాలంటే లక్షలు, 5 స్టార్ హోటల్ మించి రేట్లు తీసుకుంటారు వీళ్ళ దగ్గర. అంటే ఒకరిద్దరు చేతులు మఠాలు పూర్తిగా వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చోట 10 మంది పెళ్లి చేయాలన్నా 100 మంది పెళ్లి చేయాలన్నా లక్షలు కట్టాల్సిన డబ్బులు, లేదంటే పెళ్లి చేయలేరు. కొండపోయిన భక్తులు వెంకటేశ్వర ముక్కుబడులు పెళ్లి చేసుకోవాలని ఈ రోజు పెళ్లి చేసుకునే పరిస్థితులు ఉన్నారు. 5 స్టార్ హోటల్ చేసుకోవచ్చు, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు సార్. అలాగే గత ప్రభుత్వం అక్రమ కట్టడాలు చేశారు. స్వరూపానంద స్వామి మఠం కానివ్వండి, ఇంకోటి 2-3 దాని మీద కోర్టు కూడా వెళ్ళాము. అప్పుడు అది కొట్టేమని కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాని మీద టీటీడీ ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే కొంతమంది అధికారులు, టీటీడీలో అధికారులే వాళ్ళకి సైలెంట్ సపోర్ట్ చేశారు. ఆ బిల్డింగ్ పర్మిషన్ కానివ్వండి, ఇప్పుడు ఏడ కొట్టేయాలని చెప్పి కూడా వాళ్ళు లీవులు పెట్టి పారిపోయినారు కొంతమంది కూడా. దాని మీద మీరైతే కరెక్ట్గా దాన్ని ప్రక్షాళన చేయగలుగుతారు. భక్తులకి మఠాలు అందుబాటులో తీసుకురావాలి.
ఈ రోజు అయితే కుదరదు, ఎందుకంటే దాదాపు 100 పాయింట్లు ఉంది.
అది కూడా చూడండి సార్, అవకాశం ఉంటే పెట్టండి అవును సార్,
గత 6-7 నెలల నుంచి బోర్డు లేదు కదా, బ్యాక్లాగ్ చాలా ఉంది. 70 పాయింట్లు అవే ఉన్నాయి.
మీ నోటీస్లో పెట్టుకుంటే నెక్స్ట్ బోర్డు మీటింగ్లో మీ అందరికీ చెప్తే నెక్స్ట్ బోర్డు మీటింగ్లో ఈ మఠాల మీద ఏదైతే.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మొట్టమొదటి సమావేశం జరగబోతోంది.
మీరు ఆ పక్క ఎక్కడ?
6 నెలల తర్వాత ఎప్పుడెప్పుడో జరుగుతున్న సమావేశానికి ఈరోజు చాలా చర్చలు, చాలా అంశాలు ఉన్నాయి. అందులో భాగంగా ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే తిరుమల ప్రక్షాళన చేయాలని పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారో అందులో భాగంగా చంద్రబాబు గారితో కూడా మాట్లాడినాం. టీటీడీ తిరుమలలో ఎక్కడైతే మఠాల పేరుతో స్కామ్ చేస్తున్నారో, గత ప్రభుత్వంలో వైసీపీ నేతలకు మఠాల చేతులు వెళ్ళిపోయి భక్తుల దగ్గర వందల రూపాయలు ఇవ్వాల్సిన మఠాలని వేల రూపాయలు వసూలు చేసి లక్షలు దోచుకున్నారు, కోట్లు దోచుకున్నారు. ఈ విషయాన్ని గతంలో మేము చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిన తర్వాత కొంచెం తగ్గినట్టు నటించారు, కానీ ఎక్కడ కూడా తగ్గలేదు. ఇప్పటికి కూడా వైసీపీ నేతల చేతిలో పూర్తిగా మఠాలు వెళ్ళిపోయినాయి. స్వామీజీలకి బాబాజీలకి మఠాలు ఇస్తే దాన్ని వైసీపీ నేతలు తీసుకొని సిండికేట్ అయిపోయి ఓ సామాన్య భక్తులు నిలవ ఉండడానికి స్థలం లేదు, ఒక పెళ్లి చేసుకోవాలన్నా కుదరదు.
లోగో దించు రాజు.
5 స్టార్ హోటల్ మించిన రేట్లు పెట్టేసి సిండికేట్ అయ్యి భక్తుల దగ్గర నిలువు దోపిడీ చేస్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు నూతన టీటీడీ చైర్మన్ గారి దృష్టికి తీసుకెళ్లాను. ఆయన సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా బోర్డులో ఈ అంశం ఎత్తాము. ఏదైతే అక్రమంగా వసూలు చేసిన మఠాలు ఉన్నాయో, దౌర్జన్యంగా అక్రమ కట్టడాలు కట్టాల మఠాలు ఉన్నాయో అవన్నీ కూడా కూల్చేయాలి. అలాగే ఆల్రెడీ గతంలో కూడా కోర్టులో కేసేస్తే కోర్టు కూడా సానుకూలంగా ఇచ్చింది, అక్రమ కట్టడాలు కూల్చేయాలని చెప్పి. అదేవిధంగా మఠాల పేరుతో ఎక్కడైతే డబ్బు వసూలు చేస్తారో, పెళ్లిళ్ల పేరుతో ఎక్కడైతే సిండికేట్ అయ్యి వసూలు చేసి భక్తులు దోచుకుంటారో అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళా ఖచ్చితంగా బోర్డులో మాట్లాడి దానిపై చర్యలు తీసుకొని భక్తులకి న్యాయం చేసి భక్తులకి అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని మఠాలు ఉన్నాయి నా విధంగా?
తిరుమలలో దాదాపు 60% మఠాలు మొత్తం కూడా వైసీపీ నేతల చేతిలోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా దోచుకున్నారు. భక్తుల్ని విపరీతంగా మోసం చేశారు. అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి భవిష్యత్ గతంలో కూడా ఆధారాలు మీకు అందరూ కూడా ఇచ్చాను. అలాగే చైర్మన్ గారు కూడా ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా చైర్మన్ గారు న్యాయం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను.
Okay.
Please like, share, subscribe Janabheri News.